పర్మనెంట్గా యానస్ తీసేయడం అనేది పర్మనెంట్ కాంప్లికేషన్ అన్నమాట. సో అందుకని మేము ఆయుర్వేద ట్రీట్మెంట్ ట్రై చేయడానికి ఆయుర్వేద ట్రీట్మెంట్ వాళ్ళని అడిగాము, ఆయుర్వేద ట్రీట్మెంట్ చేస్తాము, దాంతోపాటు అంటే ఇది ఎడినోకార్సినోమా అనేది థర్డ్ స్టేజ్లో ఉన్నది, ఆయుర్వేద ట్రీట్మెంట్ ఏ ట్రీట్మెంట్తో కూడా తగ్గదు, ఇప్పటిదాకా ప్రపంచంలో ఏ వైద్యంతో తగ్గలేదు, ఓన్లీ సొల్యూషన్ దానికి సర్జరీ చేసి రిమూవ్ చేసేయడం ఒక్కటే సొల్యూషన్, వేరే సొల్యూషన్ ఏమీ లేదు అని చెప్పారన్నమాట. ఇంతకుముందు నేను ట్రీట్ చేసిన పేషెంట్లు చాలామందికి అలా రిమూవ్ చేసేసిన తర్వాత అక్కడ నుంచి లివర్కి, లంగ్స్కి, అక్కడికి ఇక్కడికి అంతా స్ప్రెడ్ అయిపోయి చాలా బాధలు పడి అలా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ చూసి మేము సర్జరీ చేసుకోవడానికి రెడీగా లేము. వాళ్ళు మాత్రం వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారము సర్జరీకి ముందు ఒక ఇరవై ఎనిమిది రోజులు రేడియోథెరపీ చేయాలి, రేడియోథెరపీ చేసి తర్వాత సర్జరీ చేస్తామని. రేడియోథెరపీ వల్ల తగ్గితే అప్పుడు సర్జరీ చేయరా అని అడిగాము. అడిగితే లేదు లేదు, రేడియోథెరపీ చేసినా కూడా ఏం తగ్గదు, కానీ ప్రోటోకాల్ ప్రకారము రేడియోథెరపీ చేసిన తర్వాత చేసిన తర్వాతే సర్జరీ చేయాలి కాబట్టి ముందు రేడియోథెరపీ చేస్తామన్న. సరే, అప్పుడు ఎవరిని అడిగినా కూడా, సీనియర్ ఆయుర్వేద డాక్టర్స్ని అడిగినా కూడా, ఎవరిని అడిగినా కూడా ఎవరు కూడా ధైర్యంగా పర్వాలేదు నువ్వు ట్రై చేయి అని చెప్పలేదు. ఇంకా సర్జరీ తప్పదేమో అనుకున్నాము. బట్ మేము డే డయాగ్నోస్ అయిన డే వన్ నుంచి ఆయుర్వేద మందులు స్టార్ట్ చేసాము. సో ఇరవై ఎనిమిది రోజులు రేడియోథెరపీ చేయించాము. రేడియోథెరపీ చేయించిన తర్వాత ఆ ట్యూమర్ సైజు కొద్దిగా ష్రింక్ అయింది. జనరల్గా వాళ్ళ ప్రకారము రేడియోథెరపీతో ఎడెనోకార్సినోమా తగ్గదు. అఫ్కోర్స్ మనం ఆయుర్వేద మందులు ట్రీట్మెంట్లు దాంతోపాటు రేడియోథెరపీ చేయించినప్పుడు ష్రింక్ అయింది. ష్రింక్ అయితే ష్రింక్ అయింది కదా, ఇంకొద్ది రోజులు వెయిట్ చేద్దాము అని మనం మేము రిక్వెస్ట్ చేసాం డాక్టర్స్ని. వాళ్ళు ఏమన్నారంటే ఈ మాత్రం ష్రింక్ అవడమే పెద్ద మిరకల్ ఇది, ఇంతకు మించి ఇంకొక అంగుళం కూడా తగ్గదు, సైజు చాలా పెద్దది ఉంది, ఆరు సెంటీమీటర్లు సైజు గడ్డ ఉన్నది, తగ్గదు అని చెప్పారు. చెప్తే ఇది ఇమ్మీడియట్గా మీరు సర్జరీ చేసుకోవాలి అని జనవరి ఈ సంవత్సరం జనవరిలో చెప్పారనమాట. చేసుకోకపోతే స్ప్రెడ్ అయిపోతుంది, చాలా ప్రమాదం, ఆ తర్వాత మీ ఇష్టం, ఇంకా మీ రిస్క్ అన్నారు. మేము ఇంకా సర్జరీ చేసుకోకుండా ఇక్కడే ఆయుర్వేద ట్రీట్మెంట్స్ రెగ్యులర్గా మీరు పొద్దున్నే తాగుతున్నారు కదా పంచగవ్యం, ఆ పంచగవ్యం తాగించడము, కొన్ని కషాయాలు తాగించడము, కొన్ని మందులు ఇవ్వడము, దాంతోపాటు మూడు పూట్ల రిగరస్గా ప్రాణాయామము యోగాభ్యాసము చేయించడము, అండ్ ఒక మూడు నెలల పాటు ఓన్లీ పాలు పండ్లు మాత్రమే ఇచ్చాము. అన్నం అసలు పెట్టలేదు, కూరలు పెట్టలేదు, ఏం పెట్టలేదు, ఓన్లీ పాలు పండ్లు ఆహారం పెట్టాము. ఫిబ్రవరి నెలలో మళ్ళీ టెస్ట్ చేస్తే సిక్స్టీ పర్సెంట్ ఆ ట్యూమర్ సైజు తగ్గిందని చెప్పారనమాట. సో ఆ తర్వాత ఇంకా మళ్ళీ కంటిన్యూ చేస్తూ వచ్చామన్నమాట. రీసెంట్గా ఇది ఇరవై ఒకటో తారీఖున స్టార్ట్ అయింది కదా వర్క్షాప్, ఇరవయో తారీఖున మళ్ళీ పెట్ స్కాన్ తీస్తే కంప్లీట్గా టోటల్ ట్యూమర్ అంతా కూడా టోటల్గా పోయింది.
అక్కడ యానస్లో కానీ ఇంక బాడీలో ఎక్కడ కానీ అసలు మ్యాలిగ్నెన్సీ అనేది ఏమీ లేదు అని రిపోర్ట్ వచ్చిందనమాట. ఆ రిపోర్ట్ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ హోమీ బాబాలో చూపిస్తే వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. వాళ్ళు మెడికల్ సూపరింటెండెంట్ చూసి ఇలాంటిది మేము ఎప్పుడు చూడలేదు, చాలా బాగా చేశారు, మీరు వచ్చి మాకు మీరు చే నే చేసిన యోగా ఇవన్నీ మాకు నేర్పించండి మా పేషెంట్స్కి. అండ్ వాళ్ళకి సెల్ఫ్ హెల్ప్ కమ్యూనిటీ గ్రూప్ ఉంటుందన్నమాట. అంటే మెంటల్గా కొంత స్ట్రెంగ్త్ ఒకరికొకరు మాట్లాడుకోవడం, అమ్మగారిని వచ్చి వాళ్ళకి లెక్చర్స్ అవి ఇమ్మని చెప్పారు అవన్నీ. అండ్ సో దీంట్లో ఈ ప్రాసెస్ మొత్తంలో శాంతి మాకు చాలా హెల్ప్ చేసిందనమాట. తనే వెళ్ళి ఈ లక్ష్మణ ఫలం ఆకులు, బెళ్ళగన్నేరు ఆకులు, లక్ష్మీ తరు ఆకులు, ఈ ఆకులు, ఈ వరుణాది కషాయం అవన్నీ పొద్దున్నే తీసుకొచ్చి అవన్నీ కషాయం చేసి తాగించడము. అలాగే ఇంకొన్ని ఆకులు అవన్నీ వేసి మూలికలు అన్నీ వేసి పెద్ద కషాయం చేసి టబ్లో వేసి కూర్చోబెట్టడము. ఇంకా ధూపం ప్రతిరోజు రెండు పూట్ల ధూపం వేయడము. ఇలా ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా తనే చేసిందనమాట. చేసి ఈ రోజున పూర్తిగా అసలు ఏమీ లేదు అని అన్నంత బాగా రావడం ఇది ఒక యాక్చువల్లీ అంటే వైద్య చరిత్రలోనే ఇంతకు ముందు నేను ఈ మా అమ్మగారు ప్రాబ్లం వచ్చినప్పుడు రీసెర్చ్ చేస్తే ఎక్కడా కూడా ఎడినోకార్సినోమా తగ్గినట్టుగా ఏ పేపర్స్ పబ్లిష్ అయ్యి ఒక రీసెర్చ్ కానీ ఎక్కడ ఆయుర్వేదం కానీ ఇంకా అలోపతిలో కానీ ఎవరు అడిగినా అది రిమూవ్ చేసేయడం తప్ప వేరే దారి లేదు అని చెప్పినటువంటి కండిషన్ అనమాట. సో అంటే ఆయుర్వేదంలో ఇంత మంచి రిజల్ట్స్ వస్తాయనేది మీరు కూడా తెలుసుకుంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా అలాంటి ఇబ్బందులు ఉంటే కనుక డెఫినెట్గా దగ్గరలో ఉన్న ఆయుర్వేద డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ప్రయత్నం చేయండి. ఓకేనండి. సంతోష్ అని మన యోగా టీచర్ ఉంటారు ఇక్కడ, అందరి పేషెంట్లకి దగ్గరుండి యోగా చేయించడం, ప్రాణాయామం చేయించడం. సంతోష్ అయితే ప్రాణాయామే కాదు, రోజు నా వాకింగ్ చేసి చేయించేవాడు. లాస్ట్ ఇయర్ పరిస్థితి ఏంటంటే మా అమ్మగారిది అసలు కూర్చునే పరిస్థితి లేదనమాట. యానస్లో వచ్చింది కదా, అందువల్ల కూర్చోలేకపోయేవారు, నడవలేకపోయేవారు, ఒక అడుగు కూడా వేయలేకపోయేవారు. సో అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడికి ఆవిడే ట్రైన్లో, బస్సులో సింగిల్గా ట్రయాల్ చేసి వెళ్ళిపోతున్నారు అన్ని చోట్లకి. వచ్చే నెల ఆవిడ, మేము చిన్నప్పుడు you know Bala Vikas అని చెప్పి సత్యసాయి బాల వికాస్ టీచర్ అనమాట మా అమ్మగారు. మా ఇంటి దగ్గర ఒక స్లమ్ ఏరియా ఉండేది, శ్రీకన్య థియేటర్ దగ్గర, ఇందిరా కాలనీ అని చెప్పి. అందులో పిల్లలందరికీ మా అమ్మగారు బాల వికాస్ నేర్పించారు. వాళ్ళు శ్లోకాలు నేర్పించి, పాటలు నేర్పించి, కథలు నేర్పించి, వాళ్ళ చేత నాటకాలు అవన్నీ వేయించి. సో వాళ్ళు అప్పట్లో ఒకసారి అందరినీ పుట్టపర్తి తీసుకెళ్లారు బస్సులోని, ఒకసారి ఏమో అందరినీ భద్రాచలం తీసుకెళ్లారు. అలాగే షిరిడి కూడా తీసుకెళ్తామని చెప్పారు, అది అప్పుడు కుదరలేదు. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడెక్కడిక్కడ వెళ్ళిపోయారు అనమాట. రీసెంట్గా వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకి పిల్లలు పుట్టేసి వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయారు అనమాట. సో వాళ్ళందరూ వచ్చారనమాట. వస్తే వాళ్ళందరికీ నెక్స్ట్ మంత్ జూన్లో షిరిడి తీసుకెళ్ళడానికి రిజర్వేషన్ చేయించేశారు అనమాట. యాక్చువల్లీ ఆవిడ డబ్బులతోటే. నేను అన్నాను, అమ్మ ఇంకా ఏం తెలియలేదు, అది ఎప్పుడవుతుందో ఏమవుతుందో, ఇంకా మనకి రిజల్ట్ ఏం రాలేదు, నువ్వు కొంచెం స్కాన్ చూసాక అన్నీ తగ్గిన తర్వాత అప్పుడు వెళ్ది కానీ అంటే, లేదు లేదు నాకు అంతా తగ్గిపోయింది, నేను బాగానే ఉన్నాను, నాకు కావాలంటే నువ్వు స్కాన్ తీయించుకో, ఏమైనా తీయించుకో, నేనైతే వెళ్ళిపోతున్నాను అంటే, నేను నన్ను నన్ను చేయించమన్నారు, నేను చేయించలే. చేయించకపోతే పొద్దున్నే ఆవిడే బస్ ఎక్కి ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్, విశాఖపట్నం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ బాల వికాస్ శిష్యులు వస్తే వాళ్ళని పిలిచి వాళ్ళందరినీ వాళ్ళ ఏటీఎంలో డబ్బులు తీసేసి రిజర్వేషన్ చేయించేశారు అనమాట. రిటర్న్ రిజర్వేషన్ కూడా మళ్ళీ ఆ తర్వాత నేను మా థెరపిస్ట్ని పంపించి చేయించాను. బట్ అప్పుడు కూడా నాకు సరే చేయిస్తే చేయించాను, బట్ అప్పుడు చూద్దాం అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో, కావాలంటే ఫ్లైట్లో పంపిద్దాము, వీళ్ళందరూ ట్రైన్లో వెళ్తాను. నేను నేను ఫ్లైట్లో కాదు, నేను వీళ్ళతో పాటే వెళ్తాను. వీళ్ళందరికీ స్లీపర్లో చేయించాం కదా, పోనీ నీకు ఏసీలో చేయిస్తారంటే లేదు లేదు నేను స్లీపర్లోనే వీళ్ళతో పాటు వెళ్తాను. సో ఇట్లా అంత మెంటల్గా కూడా కాన్ఫిడెంట్గా నాకు తగ్గిపోయింది, నాకు ఏం లేదు అనేటువంటి ఒక ధైర్యము, దాంతోపాటు ఈ అన్ని రకాల యోగా, ప్రాణాయామము, ఆయుర్వేద మందులు ఇవన్నీ అండ్ ఫుడ్లో మోడిఫికేషన్స్. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇంకా రైస్ తినలేదు ఆవిడ. సో యవలు యవధాన్యంతో రొట్టెది వండి పెడుతున్నాం అనమాట, మిగిలిందంతా పళ్ళు పాలు ఇది. ఓకే, సో ఇలాంటి చాలా rarest of the rare diseases చాలా మనం ట్రీట్ చేసాం. హంటర్ సిండ్రోమ్ అని ఒక డిసీజ్ ఉంటుంది, అందులో ఒక జీన్ మిస్ అవుతుంది అనమాట శరీరంలో. ఆ జీన్ లేకపోతే ఒక ఎంజైమ్ ప్రొడ్యూస్ అవుతుంది శరీరంలో. ఆ ఎంజైమ్ ఏంటంటే బాడీలోని టాక్సిన్స్ని బయటికి పంపిస్తుంది. ఆ ఎంజైమ్ లేకపోవడంలో టాక్సిన్స్ అన్నీ బాడీలో ఎండిపోతాయి అన్నమాట. అవి స్కిన్ కింద చేరిపోతే ఇలాగా బిళ్ళలు బిళ్ళలుగా వచ్చేస్తుంది. ఈ జాయింట్స్లో చేరిపోతే జాయింట్స్ బిగుసుకుపోతాయి అన్నమాట. బ్రెయిన్లో చేరిపోతే ఇంక చనిపోతారు అన్నమాట. సో ఇలాంటి కండిషన్ తోటి ఒక బాబు మా దగ్గరికి వచ్చారు. ఆల్రెడీ ఇంతకుముందు ఒక పేషెంట్కి మనం ట్రీట్మెంట్ ఇస్తే వేరే పేషెంట్కి, వాళ్ళు తమిళనాడు నుంచి వచ్చారు, వాళ్ళు తగ్గిపోయి వెళ్ళిపోయారు వాళ్ళ ఊరికి, చెన్నైకి వెళ్ళిపోయారు. చెన్నైలో ఒక పార్కులో ఈ బాబు ఒక చోట అలా కూర్చుని ఉంటే వీళ్ళు వెళ్ళి పలకరించి ఏంటి మీది ఏంటి ప్రాబ్లం అంటే ఇలా ఉందంటే, మాకు తెలిసిన డాక్టర్ గారు ఉన్నారు పలానా కోడూరులో ఉంటారు, వెళ్ళి చూపించుకోండి అంటే వాళ్ళు వచ్చారు. వాళ్ళు త- తమిళ వాళ్ళు వాళ్ళు బాబు three and half years old Babu. And ఆ జనరల్గా ఆ కండిషన్లో చాలా రేర్ కండిషన్ ఈ హంటర్ సిండ్రోమ్ అనేది. ఐదర్ ఎంజైమ్ రీప్లేస్మెంట్ థెరపీ అంటే లేని ఎంజైమ్ని ఎక్కిస్తారు, లేదంటే bone marrow replacement therapy, bone marrow తీసి వేరే వాళ్ళు బోన్ మ్యారో పెడతారు. ఎంజైమ్ రీప్లేస్మెంట్ థెరపీ పనిచేయలేదు, రెండుసార్లు బోన్ మ్యారో రీప్లేస్మెంట్ చేశారు, అది కూడా పనిచేయలేదు.
పని చేయకపోతే మూడోసారి చేయాలన్నారు. ఈ బోన్ మ్యారో వేరే వాళ్ళు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే బాడీ యాక్సెప్ట్ చేయదు. అందుకని యాక్సెప్ట్ చేయడం కోసం, ఇమ్యూన్ సిస్టమ్ని అణిచడం కోసం కీమోథెరపీ చేస్తారు. క్యాన్సర్లో కీమోథెరపీ చేస్తారు కదా, అలా ఆ బాబు చిన్న బాబుకి రెండుసార్లు కీమోథెరపీ చేసి రెండుసార్లు బోన్ మ్యారో రిప్లేస్మెంట్ చేశారు. అయినా కూడా పనిచేయలేదు, ఎంజైమ్ జీరో ప్రొడ్యూస్ కావట్లేదు. అప్పుడు మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వస్తే నేను అప్పటిదాకా హంటర్ సిండ్రోమ్ అనేది నాకు తెలియని కూడా తెలియదు, నేను చదువుకోలేదు, నేను ఎప్పుడు పేషెంట్ని కూడా చూడలేదు. నేను ఫస్ట్ టైం బుక్ తీసి అసలు హంటర్ సిండ్రోమ్ ఏంటనేది చదివాను. చదివి వాళ్ళకి చెప్పాను, ఇంతకు ముందు వేరే జెనెటిక్ డిజార్డర్స్ చేశాం కానీ ఈ పేషెంట్ నేను ఎప్పుడు ట్రై చేయలేదండి, ట్రై చేయమంటే ట్రై చేస్తానని చెప్పాను. వాళ్ళు ట్రై చేయమన్నారు. మనము మాకు చరక సంహితలో ఒక చోట మనం మందుని వస్తి అనే, వస్తి అంటే యానల్ రూట్లో ఎక్కించే మందు అనమాట. అది సుమారుగా పదహారు రోజులు అలా మందు లోపలికి పంపిస్తామన్నమాట. ఆ మందు ద్వారా అరిగిపోయిన మోకాళ్ళలో గుజ్జు కానీ, డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా ఇమ్యూన్ సిస్టమ్ డిస్టర్బెన్సెస్ కానీ కరెక్ట్ అవుతాయి అనమాట. చాలా మంచి ట్రీట్మెంట్, పంచకర్మల్లో అతి ముఖ్యమైన ట్రీట్మెంట్ వస్తి. అయితే చరక సంహితలో ఏం రాశారంటే సంవత్సరం పాటు రోజు వస్తిస్తే రోజు వస్తిస్తే వెయ్యి ఏనుగుల బలం వస్తుంది అని రాశారు. ఇది మేము చదువుకున్నాం కానీ ఎప్పుడు అలా సంవత్సరం పాటు ట్రీట్మెంట్ తీసుకునే పేషెంట్ దొరకలేదు మాకు. సో ఒక రెండు నెలల పాటు మనము ఈ బాబుకి వస్తి ఇచ్చాం. వస్తి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ బ్లడ్ టెస్ట్ మళ్ళీ అహ్మదాబాద్ పంపించి, అదొక్కటి చోటే ఉంది అనమాట టెస్ట్ చేసి, అక్కడ టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే ఆ బాబుకి ఎంజైమ్ లెవెల్స్ జీరో నుంచి టెన్ ఎంత వచ్చిందనమాట. వస్తే వాళ్ళు ఆశ్చర్యపోయి వీళ్ళకి ఫోన్ చేసి, మీరు ఏం చేశారో అది కంటిన్యూ చేయండి, ఇక్కడ మేము డైరెక్ట్గా ఎంజైమ్ ఎక్కిస్తున్నా కూడా ఈ మాత్రం రాలేదు, మీకు బాగానే వచ్చింది, మీరు కంటిన్యూ చేయండి అన్నారు. అప్పుడు వాళ్ళ పేరెంట్స్ అడిగారు, ఇది ఇంకొన్ని రోజులు ఇవ్వచ్చా అంటే, ఇలా చరక సంహితలో సంవత్సరం పాటు ఇవ్వచ్చని ఉన్నది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేద్దాం అని. అంటే వాళ్ళు చక్కగా సంవత్సరం పాటు తీసుకున్నారు. సంవత్సరం అయిపోయిన తర్వాత నేను ఇంకా వెళ్ళిపోవచ్చు అంటే లేదు, ఇంకా కంటిన్యూ చేస్తాను. టోటల్గా వన్ ఇయర్ టెన్ మంత్స్ మన దగ్గర ఉన్నారు. ఈ వన్ ఇయర్ టెన్ మంత్స్లో ఒక్క రోజు కూడా ఆ బాబు బిడ్డ తల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాల. ఈ వన్ ఇయర్ టెన్ మంత్స్ ఇక్కడే ఉండిపోయింది. ఉండిపోవడం అంటే జస్ట్ పక్కన చూసుకుంటూ ఉండిపోవడం కాదు. ఆవిడ ఏంటంటే మేము రెండు మూడు ట్రయల్స్ తర్వాత ఒక ఫైనల్గా ఒక ఫార్ములా ఫిక్స్ అయ్యాం, ఈ ఈ మూలికలన్నీ కషాయం చేసి వస్తి ఇవ్వాలని. ఆవిడేం చేసిందంటే ఒక్కొక్క మూలిక ఎక్కడ పండుతుందో అక్కడ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి తెప్పించేది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ దేవదారు కాశ్మీర్లో పండుతుంది, కాశ్మీర్లో ఒక ఇద్దరు ముగ్గురు డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి మెడిసిన్ తెప్పించేది. ఆ మూడిట్లో ఏ శాంపిల్ బాగుంటే వాళ్ళ దగ్గర. నెక్స్ట్ అన్ని మూలికలు ఆవిడే తెప్పించేది. తెప్పించి మామూలుగా మేము ఏం చేస్తామంటే రా మెటీరియల్ని పల్వరైజర్లో వేస్తాం.
పల్వరైజర్లో వేస్తే అది మెషిన్ పౌండింగ్లో కొంత దాని ఔషధ గుణాలు పోతాయని ఆవిడ చేత్తో హ్యాండ్ పౌండ్ చేసేదన్నమాట. ఆవిడ హ్యాండ్ పౌండ్ చేసి అదంతా నా కొలత కొలిచి నానబెట్టి మాకు ఇచ్చేదన్నమాట. కషాయం చేసి ఇస్తే దేని దాన్ని మేము మెడిసిన్లో మిక్స్ చేసి దాన్ని వస్తిలాగా ఎక్కించేవాళ్ళనమాట. ఆవిడ మాకు ఈ హాస్పిటల్కి ఫస్ట్ టైం అమెజాన్ వాళ్ళు కానీ ఫ్లిప్కార్ట్ వాళ్ళు కానీ రావడం ఆవిడ వల్లే. ఆవిడ ఏం చేసేదంటే గిఫ్ట్లు కొనేది బోల్డ్ అని. మా కన్సల్టేషన్ రూమ్ వెనకాతల రూమ్ అటకలోని దాని పక్కన గురుగారు రూమ్లోని ఫుల్ అటకల నిండా గిఫ్ట్లు ఉండేవి. రోజు ఈ కషాయ వస్తి మెడిసిన్ హోల్డ్ చేయాలన్నమాట బాబు. అట్లీస్ట్ పది నిమిషాలైనా మందు లోపల ఉంటే పనిచేస్తుంది. అలా అంతసేపు ఉంచుకుంటే గిఫ్ట్ ఇచ్చేది. అలా ఆ బాబు గిఫ్ట్లు ఇవ్వడం కోసం కొన్ని వందల గిఫ్ట్లు కొన్నదన్నమాట. అప్పటి నుంచి అమెజాన్ ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఇక్కడ రావడం స్టార్ట్ చేశారన్నమాట.
ఎంత వయసు అండి బాబుకి? బాబుకి ఎంత వయసు?
ఇప్పుడు ఆరు సంవత్సరాలు వచ్చి ఉంటుంది, మూడున్నర ఏళ్ళప్పుడు వచ్చాడు మన దగ్గరికి. సో ఆ బాబు చూస్తుండగా పొడుగ్గా అయిపోయాడు. మన దగ్గరికి వచ్చినప్పుడు ఇలా ముడుచుకుపోయి మాటలు రాక ఇదంతా బిగుసుకుపోయి అలా ఉండేదన్నమాట.
బాగా గువ్వల్లే ఉండిపోయేవాడు కదా. నేను చూసాను కదా బాబు.
మీరు చూసారా?
ఆమె నిజంగా ఆమె హ్యాట్స్ ఆఫ్. ఆ రోజు నేను ఒక్క రోజే ఉన్నా, ఒక నైట్ నుంచి తెల్లారి ఆ నైట్ వరకు ఉండి ఆమె ఎంత కష్టపడిందంటే ఇలాంటి తల్లులు కూడా ఉంటారా అని ఫస్ట్ టైం చూసా.
అవును
అమ్మ ఫస్ట్ ట్రీట్మెంట్లో అసలు ఎలా అంటే మొత్తం ఉండిపోయేవాడు బాబు.
అవును అవును అవును
రైస్ పెట్టాలన్నా ఏది పెట్టాలన్నా అలానే క్యారీ చేసి బయటికి తీసుకురావడం కానీ, రైస్ అసలు ఎన్నిసార్లు ఆమె ఫుడ్ క్వాంటిటీ టైం ప్రకారం గంట మించి ఏ ఫుడ్ టైం ఇచ్చేది కాదు ఆమె.
అవును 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 అవును
బాగా అసలు ఎంత కేర్ అంటే నేను లైవ్ చూశాను ఆమె.
అవును. సో వాడు మంచిగా యాక్టివ్గా అయిపోయాడు, స్ట్రాంగ్గా మా పిల్లలతో ఫుట్బాల్ అన్నీ ఆడేవాడు, డ్యాన్స్లు వేసేవాడు. వాడికి వాడి మాతృభాష తమిళ్, కానీ వాడికి తమిళ్ రాదు. ఇక్కడ సంవత్సరంన్నర ఉండిపోయాడు, వాడు తెలుగే వచ్చింది, వాడు నేర్చుకోవడమే తెలుగు నేర్చుకున్నాడు అనమాట. చక్కగా తెలివితేటలు అవన్నీ కూడా బాగుండేవి. ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాడు చక్కగాను, హ్యాపీగా ఉన్నారు వాళ్ళందరూ కూడాను. అంటే ఇలాంటి rarest of the rare disease కూడా తగ్గుతుందనేది ప్రయత్నిస్తే కదా తెలుస్తుంది. మనకు అవకాశం దొరికితే వన్ ఇయర్ పాటు ట్రీట్మెంట్ చేసే అవకాశం మనకు దొరికింది కాబట్టి చేయగలిగాము. అందరు తల్లిదండ్రులు అంత ఓపిక ఉండదు, తీరిక ఉండదు. ఆవిడ అన్నట్టు ఇలా డిజేబిలిటీతో పుట్టిన బాబుని ఇంకేం చేస్తాంలే అన్నట్టుగా కాకుండా ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా ఏదో ఒకటి చేసి నా బాబుని బతికించుకోవాలి అంత పట్టుదల. ఏమండి సో ఆవిడ పట్టుదల ఫలించింది, ట్రీట్మెంట్లు కూడా బాగా పనిచేసాయి అన్నమాట. ఇలా ఆయుర్వేదంలో చెప్పినవన్నీ కూడా వింటున్నప్పుడు చాలా ఆశ్చర్యంగా ఇలాంటివి అవుతాయా అని అనుకుంటాం. వాడు ఎవరినైనా ఇలా కొడితే ఎంత గట్టిగా తగలేదన్నమాట. వాళ్ళందరూ ఏడ్చేవారు మా థెరపిస్టులు, వాడు కొట్టేస్తున్నాడు అంటే అనమాట. అంత స్ట్రాంగ్ అయిపోయాడు అనమాట వాడు.
ఓకే, సో అలాగే మాకు ఆయుర్వేదంలో రసాయన చికిత్స ఫస్ట్ చరక చరక సంహిత ఫస్ట్ చాప్టర్ రసాయన చికిత్స అంటే ఏంటంటే, రసాయనం జరా వ్యాధి నాశనం అని చెప్పిన ముసలితనము జబ్బులు రాకుండా కాపాడుతుందని. ఆ రసాయన చికిత్స అంటే ఏంటంటే రివర్సింగ్ ఆఫ్ ఏజింగ్, ముసలితనం నుండి మళ్ళీ యంగ్గా అవ్వడం అనమాట. ఈ రసాయన చికిత్స లైక్ మీరు వినుంటారు, చవనుడు, చవన్ప్రాష్ అంటే చవన్ప్రాష్ అంటే చవన మహర్షి తయారు చేసిన లేహ్యం కాదు, చవనుడు తిన్న ప్రాష్ అనమాట. ఆ చవనుడు ముసలిగా ఉన్న చవనుడు ఆ చవన్ప్రాష్ తిని యంగ్గా అవుతాడు అనమాట. ఇలా చాలా రసాయనాలు ఈ మొదటి చాప్టర్లో చెప్పారు. అయితే ఇందులో రెండు రకాల రసాయన చికిత్సలు ఉంటాయి. ఒకటేమో కుటీ ప్రావేశిక రసాయనం, రెండోది వాతాతపిక రసాయనం. కుటీ ప్రావేశిక రసాయనం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గృహాన్ని నిర్మిస్తారు, కుటీరం లాగా. దాని ఇంతింత లావు గోడలు ఉంటాయి. మొదటి గోడ పెద్ద గోడ ఉంటుంది రౌండ్గా, దాని తర్వాత ఒక టెన్ ఫీట్ తర్వాత ఇంకో గోడ ఉంటుంది లోపల, దాని తర్వాత లోపల ఇంకో గోడ ఉంటుంది. అంటే ఈ మూడో అంటే మూడో గర్భం అంటారు అనమాట. ఈ మూడో గర్భంలో పేషెంట్ ఉంటాడు. దీనికి కిటికీలు ఉండవు, చిన్న చిన్న కన్నాలు ఉంటాయి. కన్నాల్లోంచి కొంచెం గాలి వస్తుంది, వెలుతురు రాదు. ఓకే, చీకటిగా ఉంటుంది. ఒక చిన్న నెయ్యి దీపం ఇస్తారు, కరెంట్ ఉండదు. అలాంటి ప్లేస్లో ఈ పేషెంట్ మామూలుగా తల్లి గర్భంలో ఎలా అయితే మూడు గర్భాలు త్రి గర్భాలు ఉంటాయో అలా ఈ మూడో గర్భంలో ఉండి మళ్ళీ పునర్జన్మ తీసుకుంటాడు అనమాట. శాస్త్రంలో అయితే తొమ్మిది నెలల పాటు అందులో ఉండాలని ఉంటుంది అనమాట. తొమ్మిది నెలల పాటు ఆ చీకటి గదిలో ఉండి ఆహారం ఏమి మోహన్ మాల్వీయ గారు కొంతమందికి చేయించారంట అని చెప్పారు మాకు. బట్ ఇప్పుడు ఎవరు చేస్తున్నారంటే మాకు తెలియదు అది. అయితే రీసెంట్గా మేము స్టూడెంట్స్ కని వర్క్షాప్ కండక్ట్ చేసినప్పుడు అది చేస్తున్నటువంటి డాక్టర్ గారు ఒక ఆయన్ని పిలిచామన్నమాట. ఒక నాకు పది సంవత్సరాల నుంచి తెలుసు, బట్ నేను ప్రత్యక్షంగా చూడలేదు. ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత నేను ఆయనతో పాటు వెళ్ళిపోయాను. వెళ్ళి ఆ కుటి ప్రావేశిక రసాయనం ఎలా అయితే శాస్త్రంలో ఎట్లా చెప్పారో అట్లా తయారు చేసి ఉన్నదన్నమాట అక్కడ యాజ్ it ఈస్గా. వాళ్ళకి వండి పెట్టే గిన్నెలు కూడా బంగారంతో చేసిన గిన్నెలు, బంగారము వెండి ఇవన్నీ వేస్ట్ చేసిన పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయన్నమాట. ఆ గిన్నెల్లో ఆ పాలు మరిగించడం, ఆ రసాయనాలు లేహ్యాలు తయారు చేయడం, ఆ పాలు ఇచ్చే ఆవుకు కూడా ఈ రసాయనాలు బంగారం కలిపిన లేహ్యాలు తినిపిస్తారు. తినిపించి ఆ పాలు వీళ్ళకి తాగిస్తారు. ఆ పాలు ప్లస్ లేహ్యాలు, ఇంతే ఆహారం అన్నమాట.
మినిమం మూడు నెలలైనా అందులో ఉండే పని అయితేనే పంపిస్తారు వాళ్ళకి. వాళ్ళు ముందు టెస్ట్ చేస్తారు వారం రోజుల నుంచి, వారం రోజుల్లో వీళ్ళు అంటే అది చీకటి గదిలో ఉండడం అంటే ఇది మోర్ లైక్ చాలా తెలియని వాళ్ళకి పనిష్మెంట్ అనమాట. ఇప్పుడు చూడండి, మన సెల్యులర్ జైల్లో అండమాన్లో వాటిల్లో చీకటి గదిలో పెట్టేస్తే పిచ్చెక్కిపోయినట్టు అయిపోతారు. కానీ యోగులు లాంటి వాళ్ళకేమో బాగా ధ్యానం చేసుకోవడం, ప్రాణాయామం చేసుకునే వాళ్ళకి అది చాలా బాగుంటుంది. అఫ్కోర్స్ బయట నుంచి రోజు రుద్రాభిషేకం అవన్నీ చేసి ఆ మంత్రాలు అవన్నీ లోపలికి వినబడేలా చేస్తారనమాట. బట్ అందులో కొంతమంది ఐదు నెలల వరకు ఉన్నారు. ఒక స్వీడన్ నుంచి ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ వయసు అరవై ఐదు సంవత్సరాలు. ఆవిడ ఐదు నెలల పాటు ఆ లోపల కుటీరంలో ఉండింది అనమాట. ఉండి బుక్ రాసింది దీని మీద, ఈ కుటీ ప్రామిసిక రసాయనం ఆవిడ అనుభవాలతో బుక్ రాసింది. ఆవిడ వాళ్ళ దేశానికి వెళ్ళిపోయి మళ్ళీ టెస్ట్ చేయించుకుంది. మామూలుగా బయలాజికల్ ఏజ్ మార్కర్స్ అని ఉంటుంది. అంటే ఏంటంటే క్రోనలాజికల్ ఏజ్ అంటే మనం పుట్టినరోజు నుంచి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయ్యింది అనేది క్రోనలాజికల్ ఏజ్. బయలాజికల్ ఏజ్ అంటే మన సెల్స్కి నిజంగా ఎంత వయసు ఉంది అంటే, కొంతమంది నలభై సంవత్సరాలకి అరవై సంవత్సరాల వృద్ధుల్లాగా ఉంటారు, కొంతమంది అరవై సంవత్సరాలకి నలభై సంవత్సరాలలాగా ఉంటారు. అందుకని ఆవిడ ఇక్కడ కాకుండా వాళ్ళ దేశం వెళ్ళిపోయి అక్కడ టెస్ట్ చేయించుకుంది. కళ్ళు ఇంకా కొన్ని ఇంపార్టెంట్ పార్ట్స్ని టెస్ట్ చేస్తారు, మన సెల్స్ని టెస్ట్ చేస్తారు. వాళ్ళు ఏం చెప్పారంటే నీ వయసు ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు అని చెప్పారు. ఆవిడ ఒరిజినల్ వయసు అరవై ఐదు, కానీ ఈ ట్రీట్మెంట్ చేసుకుని వెళ్ళిన తర్వాత ఆవిడ వయసు ముప్పై ఐదు సంవత్సరాలు అనమాట. సో ఇట్లాంటి అద్భుతాలు చికిత్సలుగా ఉన్నటువంటి ఆయుర్వేదము మొట్టమొదట ఫస్ట్ టైం శస్త్రచికిత్స చేసింది, బ్రెయిన్ ఓపెన్ చేసింది సుశ్రుతాచార్యుడు. అందుకని ఈ రోజుకి ఆయన ఏమంటారు, ఫాదర్ ఆఫ్ సర్జరీ అంటారు. ఫాదర్ ఆఫ్ సర్జరీ, ఇంకొక పేరు ఫాదర్ ఆఫ్ ప్లాస్టిక్ సర్జరీ. మొట్టమొదటి ప్లాస్టిక్ సర్జరీ, ముక్కు విరిగిపోతే వేరే చోట నుంచి చర్మం తీసి రీకన్స్ట్రక్ట్ చేశాడు, రైనోప్లాస్టీ చేశాడు ఆయన. ఇలా father of surgery, father of plastic సర్జరీగా కొనియాడబడే సుశ్రుతాచార్యుడు అక్కడ ఆస్ట్రేలియాలో రాయల్ కాలేజ్ ఆఫ్ సర్జన్స్లో బయట కాలేజ్ బయట సుశ్రుతుడి విగ్రహం ఉంటుంది, అక్కడ రాసి ఉంటుంది ఫాదర్ ఆఫ్ సర్జరీ అని. ప్రపంచంలో ఎవడు సర్జన్ అయినా వాడు చదువుకునేది బుక్లో ఏమని రాసి ఉంటుంది, ఫాదర్ ఆఫ్ సర్జరీ సుశ్రుత అని. అంటే ఇంత అద్భుతమైనటువంటి చికిత్సలు ఉన్నటువంటి ఆయుర్వేదంలో ఈ చికిత్సలకి పెద్దపీట వేయలేదు. ఈ చికిత్సల్ని సెకండరీ అన్నారు. ఆయుర్వేదంలో మీరు ఏ గ్రంథమైనా తీసుకోండి, చరక సంహిత, సుశ్రుత సంహిత, వాగ్భట సంహిత, ఏ గ్రంథమైనా తీసుకుంటే సగం కన్నా ఎక్కువ ఆరోగ్యంగా ఉన్నవాడి ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో చెప్పారు. ఆయుర్వేదం యొక్క ప్రయోజనం ఏంటి అంటే, ప్రయోజనం చాస్య స్వస్థస్య స్వాస్థ్య రక్షణం, ఆరోగ్యంగా ఉన్నవాడు ఆరోగ్యాన్ని కాపాడడానికే ఈ ఆయుర్వేదము అని చెప్పారన్నమాట. సో అతి ముఖ్యమైనటువంటి పార్ట్ ఏంటంటే మన ఆరోగ్యాన్ని మనం ఎలా కాపాడుకోవాలి.
చికిత్సలన్నీ డాక్టర్లు చూసుకుంటారు, దాంట్లో మనం చేసేది ఏమి ఉండదు పెద్దగా. బట్ అసలు జబ్బులు రాకుండా మనం ఎలా కాపాడుకోవాలని చెప్పిన ఒకే ఒక శాస్త్రం మెడికల్ సైన్స్ అనుకుంటున్నాం, కానీ ఇది జీవశాస్త్రం. మన జీవితం ఎలా గడపాలని చెప్పేది యోగ విద్యలో ఉంది, ఇంకా ఆయుర్వేదంలో ఉంది. ఈ రెండే మనకి ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలని చెప్తాయి అన్నమాట. అట్లాంటి అద్భుతమైనటువంటి ఆ జ్ఞానాన్ని అందుకునే ప్రయత్నం మీరు అందరూ చేస్తున్నారు. సో మనందరం కూడా ఏంటంటే ఈ నేర్చుకున్న దాన్ని జీవితంలో ఆచరించి మనం రోల్ మోడల్స్గా అవ్వాలి. మనల్ని చూసి అడగాలి అందరూ, నువ్వేం చేసావు ఇంత హెల్తీగా ఉన్నావు, నువ్వేం చేసావు నీ స్కిన్ ఎంత మెరిసిపోతుంది, నువ్వేం చేసావు ఇంత స్ట్రాంగ్గా ఉన్నావు అని మనల్ని చూసి అడగాలి. మనం ఇన్స్పైర్ చేయాలి అందరినీ, నోట్తో కాదు, మన ఆచరణతో. మన ఆచరణతో నలుగురిని ఇన్స్పైర్ చేసి ఇంకో నలుగురిని మన వల్ల ఆరోగ్యవంతులుగా చేయగలిగితే మన జన్మ ధన్యమైపోయినట్టే. ఓకేనా?
సార్ కాయకల్ప కుటి చికిత్స రెండు ఒకటేనా సార్?
కాయకల్ప కుటీ ప్రావేశిక రసాయనాన్ని కాయకల్ప చికిత్స అని కూడా అంటారు.
సార్ అది బి సెవెంటీన్ అనేది లోపించడం వల్ల క్యాన్సర్ వస్తుంది అంటారు. అది నేరేడు పండు గింజల్లో ఉంటుందండి.
ఓకే
అది ఈరోజు నేనే పంపిస్తాను, ఫార్వర్డ్ చేస్తాను లేదా గ్రూప్లో
ఓకే, గ్రూప్లో పెట్టద్దు.
గ్రూప్లో పెరిగిపోతున్నాయి సార్ బ్యాక్టీరియా.
సో
వదిలేండి, మీకే పంపిస్తాను.
గ్రూప్లో మీరందరినీ కూడా మెయిన్ గ్రూప్లో యాడ్ చేస్తాం. ప్రాబ్లం ఏంటంటే గ్రూప్లో అందరూ ఎవరికి నచ్చింది బాగుంది, మనం యూట్యూబ్లో చూడగానే బాగుంది అందరికీ తెలిస్తే బాగుంటుందని ఫార్వర్డ్ చేస్తుంటారు. దాంతో ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అయిపోతుంది అనమాట. గ్రూప్ దేనికి పెట్టామంటే ఈ సాధన మీరు ఇంటికి వెళ్ళాక మీకు ఏమైనా డౌట్స్ రావచ్చు, మీరు ఇంటికి వెళ్ళి హే బాక్స్లో కుకింగ్ చేసినప్పుడు మీకేమైనా డౌట్ రావచ్చు, పప్పు కూడా ఇలా ఉండొచ్చా, అది ఇంకేదో కూరలు ఉండొచ్చా అనేవి డౌట్స్ వస్తాయి. లేకపోతే మీరు తయారు చేస్తున్నప్పుడు ఏమైనా ఇబ్బంది కలగచ్చు. మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి, అలాగే మీకు ఏదైనా మంచి రిజల్ట్ వస్తే షేర్ చేసుకోవడానికి మీరే ఒక వీడియో చేసి పెడితే it is welcome అనమాట. మీరే ఒక ఆడియో రికార్డ్ చేసి మీరే ఒక మెసేజ్ పెడితే దానికి ఏం ప్రాబ్లం లేదు, ఇలా నేను చేశాను. లేదంటే మీరు ఏదైనా మంచి, ఇప్పుడు మీరు అన్నారు ఏదో నేరేడు పళ్ళ గురించి మీరు విన్నారు, మీరు దాన్ని ఏదన్నా క్యాన్సర్ పేషెంట్కి ఇవ్వండి, ఇచ్చి వాళ్ళకి ఉపయోగపడింది అనుకోండి, అది మీరు ఒక మెసేజ్గా పెట్టండి. అంటే మనకు అనుభవం లేకుండా మనం ఎవరో ఏదో చెప్పింది వినేసి చెప్పేస్తే దానివల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు నేను ఏదన్నా మీకు చెప్తే అది నాకు తెలిసింది, నాకు అనుభవపూర్వకంగా తెలిసింది చెప్తాను. నేను చదివినవన్నీ చెప్పాను మీకు, నాకు అనుభవపూర్వకంగా నాకు తెలిసినవి మాత్రమే నేను మీకు చెప్తాను. అలాగే మీకు అనుభవపూర్వకంగా ఇది నేను చేశాను, ఇది బాగుంది, ఇది మనం వర్క్షాప్లో నేర్చుకోలేదు, నేను వేరే డాక్టర్ దగ్గర వేరే ఎక్కడో విన్నాను, విన్నది నేను నా జీవితంలో ఆచరించాను, ఆచరిస్తే నాకు ఇంత మంచి రిజల్ట్ వచ్చింది అని మీరు పెడితే దానికి ఒక అథెంటిసిటీ ఉంటుంది. లేకపోతే కొన్ని లక్షల కోట్ల వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లోనే, అందులో ఏది కరెక్టో ఏది రాంగో ఎవరికీ తెలియదు. ఓకేనా? సో అందువల్ల మనము ముఖ్యంగా పండగలకి గుడ్ విషెస్ కానీ గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ ఇలాంటివి ఏం పెట్టకుండా కేవలం direct questions and answers, discussion, sharing అంతే. ఓకే. సహ బాలకః. కహ బాలకః? ఈ ట్యూబ్లైట్స్ ఆపేవా? దీంట్లోనే ఏదో ప్రాబ్లమా? కరెంట్ ఉందా? ఓకే. తే బాలకాః. కే బాలకాః? సహ బాలకః, సహ వైద్యః, సహ ఆరక్షకః, సహ అర్చకః, సహ ఛాత్రః, సహ శిక్షకః, తే శిక్షకాః. పుంలింగం. స్త్రీలింగం సా బాలికా, తాః బాలికాః, సా శిక్షికా, సా వైద్యా, సా ఆరక్షికా, సా మహిళా, సా పాచిక, తాహ పాచిక, తాహ, సా గృహిణి, తాహ గృహిణ్యః, సా భగిని, సా జనని, సా నర్తకి, సా అభినేత్రి, సా తపస్విని, సా దేవి, దేవ్యః.